సాయి, అంటే సైబర్ నేరాలకి నీ నా అనే పరభేదం లేదు.
అవును, నిజంగా
అట్లాంటిది ప్రముఖులు అవ్వచ్చు, లేకపోతే విద్యావేత్తలు అవ్వచ్చు, చాలా మంది నిపుణులైనా అవ్వచ్చు.
అవును,
అట్లాంటిది కాకినాడ ఎంపీకే అట్లాంటి షాక్ తగిలింది.
ఎస్ ఎస్ అవును, దానికి సంబంధించిన వార్త ఇప్పుడు మనం చూస్తున్నాం.
దానికి సంబంధించి
Janasena Kakinada M P Tea Time సంస్థ అధినేత ఉదయ్ శ్రీనివాస్ పేరును అడ్డంగా పెట్టుకుని సైబర్ నేరగాలు భారీ మోసానికి తెరలేపారు. ఎంపీ ఫోటోను వాట్సాప్ ప్రొఫైల్ చిత్రంగా పెట్టి ఆయన సంస్థకే చెందిన ఫైనాన్స్ మేనేజర్ను నమ్మించి ఏకంగా తొంభై రెండు లక్షల రూపాయలు కాజేశారు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. Janasena Kakinada M P Tea Time సంస్థ అధినేత ఉదయ్ శ్రీనివాస్ పేరును అడ్డంగా పెట్టుకుని సైబర్ నేరగాలు భారీ మోసానికి తెరలేపారు. ఎంపీ ఫోటోను వాట్సాప్ ప్రొఫైల్ చిత్రంగా పెట్టి ఆయన సంస్థకే చెందినటువంటి ఫైనాన్స్ మేనేజర్ను నమ్మించి ఏకంగా తొంభై రెండు లక్షల రూపాయలు కాజేశారు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. సైబర్ నేసగా సైబర్ నేరగాలు తొంభై రెండు లక్షలకు టోపీ వేశారు. ఏకంగా ఎంపీకి సంబంధించినటువంటి ప్రొఫైల్ పిక్ ని కూడా పెట్టి అదే కంపెనీలో పనిచేసినటువంటి మేనేజర్ కి సంబంధించి కూడా సైబర్ నేరగాలు ఏకంగా తొంభై రెండు లక్షల రూపాయలను కూడా కుచ్చుటోపీ విధించారు. ఇది ఘటనకు సంబంధించి కూడా మరిన్ని డీటెయిల్స్ అందించడానికి కాకినాడ నుంచి కామేశ్వరరావు సిద్ధంగా ఉన్నారు. కామేశ్వరరావు, చెప్పండి. రైట్ కామేశ్వరరావు, ప్రస్తుతం అక్కడ సంబంధించి కూడా పోలీసులకు ఏమైనా ఫిర్యాదు అందిందా? దీనికి సంబంధించి కూడా ఏకంగా ఎంపీ ఫోటోకి సంబంధించి ప్రొఫైల్ పిక్ పెట్టి సైబర్ నేరగాలు చాలా దారుణంగా పాల్పడచ్చు. అలాగే ఇంకో విషయం ఏంటంటే దీనికి సంబంధించి కూడా ఆ ఫైనాన్షియల్ మేనేజర్కి ఏకంగా తొం తొంభై రెండు లక్షలు కూడా కుచ్చుటోపీ వేసడం జరిగింది. చెప్పండి, దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి మన దగ్గర?
ఎస్ సాయిరామ్, చూసుకుంటే కనుక కాకినాడ ఎంపీకి అయితే మాత్రం సైబర్ జిల్లాకైతే తగిలిందని చెప్పొచ్చు. చూసుకుంటే కనుక తన ఖాతా అకౌంట్ ఖాతా నుంచి తొంభై రెండు లక్షలు సైబర్ నేరగాళ్ళు అయితే కొట్టేసిన పరిస్థితి ఉంది. మొత్తం మీద ఆ ఎంపీ ఫోటోతో వాట్సాప్ లో లో నమ్మించి సైబర్ నేరగాళ్ళు అయితే మాత్రం ఈ మోసానికి పాల్పడినట్టు పాల్పడినట్టు అయితే తెలుస్తుంది. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా ఉదయం నుంచి కూడా ఈ ఆ టాపిక్ గా కాకినాడ జిల్లా వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా ఆ టాపిక్ గా మారిందని చెప్పొచ్చు. ఒక పక్క సోషల్ మీడియాలో కూడా ఉదయం నుంచి కూడా ఈ వార్త చక్కర్లు కొడుతున్న పరిస్థితి. మొత్తం మీద ఆ తొంభై రెండు లక్షల రూపాయలు బందీ చేసిన ఫైనాన్స్ మేనేజర్ అయితే మాత్రం పోలీసులు అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. దానికి సంబంధించి మొత్తం కూడా ఈ తంతు మొత్తం కూడా ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందని చెప్పొచ్చు. ఆ మొత్తం చూసుకుంటే కనుక Janasena పార్టీ ఎంపీ అదేవిధంగా ఆ కాకినాడ టీ టైం అధినేత ఉదయ్ శ్రీనివాస్ అయితే మాత్రం ఆ పేరును అడ్డు పెట్టుకున్న సైబర్ నేరగాలు అయితే భారీ మోసానికి తెరలేపారని చెప్పొచ్చు. ఎంపీ ఫోటోను వాట్సాప్ ప్రొఫైల్ గా చిత్రం ఆ పిక్ గా పెట్టి ఆయన సంస్థకు చెందిన ఫైనాన్స్ మేనేజర్ నమ్మించి ఏకంగా తొంభై రెండు లక్షలు అయితే మాత్రం ఆ కాజేశారని చెప్పొచ్చు. మొత్తం మీద చూసుకుంటే కనుక ఆ మొత్తం ఆ టీ టైం సంస్థ చీఫ్ ఫైనాన్షియల్ మేనేజర్ గా పనిచేస్తున్న గంగిరెడ్డి శ్రీనివాస్ కు గత నెల ఇరవై రెండున ఓ అపరిచిత నెంబర్ నుంచి వాట్సాప్ సందేశం వచ్చింది. ఆ నెంబరు ప్రొఫైల్ ఫోటోగా ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ చిత్రం ఉండడంతో అది ఆయన శ్రీనివాస్ అనే ఎంపీ అని భావించి తాను కొత్త నెంబర్ తో వాడుతున్నానని చెప్పేసి సందేశం అయితే మాత్రం ఆ నెంబర్ తో వచ్చింది. అంటే తన బాస్ ఎంపీఏ కొత్త నెంబర్ వాడుతున్నారనే ఉద్దేశంతో ఫైనాన్షియల్ మేనేజర్ చాట్ చేయడం మొదలు పెట్టారు. అత్యవసర పరిస్థితి కొంత డబ్బును పంపించాలని చెప్పేసి సైబర్ నేరగాళ్లు మెసేజ్ రూపంలో పంపించారు. ఈ ఇదే సమయంలో జనరల్ మేనేజర్ తన బాస్ అడిగిన అమౌంట్ ని వివిధ ఖాతాల ద్వారా ఆ మొత్తం కూడా పంపించడం జరిగింది. మొత్తం చూసుకుంటే కనుక ఆ పదకొండు విడతలుగా అయితే మాత్రం మొత్తం ఆ బ్యాంక్ ఖాతాలకైతే తొంభై రెండు లక్షలు అయితే ఫైనాన్షియల్ మేనేజర్ శ్రీనివాస్ అయితే మాత్రం బదిలీ చేశారు. అంటే తన బాస్ కొత్త నెంబర్ తీసుకున్నాం అని చెప్పి మెసేజ్ రూపంలో చెప్పారు. తనకు అత్యవసర పరిస్థితి అయితే డబ్బు అడుగుతారనే ఉద్దేశంతో ఈ డబ్బు పంపించానని చెప్పేసి ఫైనాన్షియల్ మేనేజర్ చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద ఈ నెల ఎనిమిది ఉదయ్ శ్రీనివాస్ తన కంపెనీ Office కు చేరుకుని ఆఫీస్ కు చేరుకుని తన ఖాతాలని తనిఖీ చేస్తుండగా అనుమానాస్పద లావాదేవీలు గుర్తించారు.
Right.
వెను వెంటనే ఫైనాన్షియల్ మేనేజర్ ఆరా తీయగా అసలు విషయం బయటపడిందని చెప్పొచ్చు. ఆ తాను డబ్బుల కోసం ఎలాంటి సందేశాలు పంపలేదని, తన ఫోన్ నెంబర్ కూడా మార్చలేదని చెప్పి ఎంపీ స్పష్టం చేయడంతో ఆ నిజం నిగ్గు తేలింది.
right
తాను మోసపోయినని గ్రహించిన వెంటనే సైబర్ పోలీసుల్ని ఎంపీ మేనేజర్ ఆశ్రయించారు. అప్పటికే మొత్తం కూడా అమౌంట్ అంతా డ్రా చేయడం జరిగింది.
right Kameswararao, right, thank you.